Hello అందరికీ, welcome back to my channel Bhavani's world. Already thumbnail చూసారు కదా, ఇవాళ వీడియో వచ్చేసి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం వ్లాగ్ అన్నమాట. యాదగిరి గుట్టకి వెళ్ళిన వాళ్ళు మిస్ అవ్వకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ఎంతో అద్భుతంగా ఉంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి నూతన దేవాలయం మన తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నిర్మింపబడింది. సుమారు 22 ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం చేశారు. ఇందులో ముందుగా మనకు కనిపించేది స్వాగత తోరణం. దీనినే స్వర్ణగిరికి ప్రధాన ద్వారంగా చెప్తారు. విజయనగర శిల్ప శైలిలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహాలు, ఎత్తైన శంకు చక్రాలు మరియు భగవత్ రామానుజాచార్యుల వారి విగ్రహాలతో ఈ ద్వారం నిర్మాణం చేయబడింది. ఈ స్వాగత తోరణం నుండి ముందుకు నడిచే ఈ మార్గాన్ని రామానుజ మార్గం అని పిలుస్తారు. ఈ మార్గం నుండి ముందుకు వెళ్తే మనకు బ్రహ్మరథం కనిపిస్తుంది. స్వర్ణగిరీషుని దర్శించడానికి వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతున్నట్లుగా ఇక్కడ బ్రహ్మరథం ఉంది. బ్రహ్మరథం నుంచి అలాగే ముందుకు వచ్చి ఇక్కడ మనం వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు. ఇటు నుంచి కొద్దిగా ముందుకు నడుచుకుంటూ వెళ్తే ట్యాప్స్ ఏర్పాటు చేశారు. అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని శ్రీవారి పాదాలను దర్శించుకోవాలి. శ్రీవారి పాదాలకు అటు ఇటు జయ విజయ ద్వారపాలకులను హస్తముద్రతో ప్రతిష్ఠించారు. శ్రీవారు తిరుమల మొదటి మెట్టు అలిపిరిలో ఎలా అయితే మనకు శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయో అలాగే స్వర్ణగిరిలో శ్రీవారి పాదాలను ప్రతిష్ఠించారు. శ్రీ తిరుమల నంబి గారి వద్ద శ్రీ రామాయణం అభ్యాసం చేసేటప్పుడు తిరుమల నంబి గారి మధ్యాహ్న హారతిని పొందేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామివారు తన పాదాలను శిలామయంగా అక్కడ అనుగ్రహించారు. అవే పాదాలను అలిపిరిలో ఇప్పటికీ మనం దర్శించుకుంటున్నాం. ఆ విశేష సందర్భానికి గుర్తుగా స్వర్ణగిరి మొదటి మెట్టు వద్ద ఇక్కడ శ్రీవారి పాదాలను ప్రతిష్ఠించారు. అక్కడి నుండి ముందుకు వెళితే ఈ మార్గాన్ని వైకుంఠ మార్గం అంటారు. ఈ మార్గంలో దశావతార మండపాలు, 108 మెట్లు ఉంటాయి. అలాగే దశావతార విగ్రహాలను దర్శించుకుంటూ మనం స్వర్ణగిరికి చేరుతాము.
ఒక్కో మండపంలో ఒక్కో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అలాగే దశావతార మండపాలలో దశావతార విగ్రహాలను దర్శించుకుంటూ స్వర్ణగిరికి చేరుకుంటాం. స్వర్ణగిరికి చేరగానే ఎదురుగా 54 అడుగుల ఎత్తైన ఏకశిలా స్తంభం కనిపిస్తుంది. వీటినే విజయ స్తంభాలు అంటారు. మానేపల్లి కుటుంబ భక్తికి వారి సంకల్పానికి ప్రతీకగా ఈ విజయ స్తంభాన్ని మానేపల్లి విజయ స్తంభం నామకరణంతో ప్రతిష్ఠించారు. ముందుకు వస్తే గరుడాల్వార్ విగ్రహం ఉంటుంది. నిరంతరం భగవంతుని సేవిస్తున్న శ్రీవారి వాహనమైన గరుడాల్వార్ కొలువై ఉంటారు. ఇక్కడి నుండి లోపలికి వెళ్ళగానే శ్రీవారి సన్నిధి. ఇక్కడ సుమారు 12 అడుగులకు పైన శంఖ చక్రాలతో శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువై ఉన్నారు. స్వామివారిని 108 పుణ్యక్షేత్రాల నుండి మట్టిని జలాన్ని తెచ్చి గర్భగుడిలో ఉంచి ఈ గర్భాలయంలో స్వామివారిని ప్రతిష్ఠించారు. అక్కడి నుండి ముందుకు రాగానే శ్రీ ఆండాల్ గోదాదేవి అమ్మవారి సన్నిధి, మదన గోపాలకృష్ణ స్వామి సన్నిధి ఉంటుంది. వీరందరినీ దర్శించుకొని ఉత్తర ద్వారం నుండి బయటకు రాగానే ఎదురుగా 27 అడుగుల పెద్ద హనుమాన్ కార్యసిద్ధి హనుమాన్గా దర్శనమిస్తారు. ఈ రాయిని తిరుమల నుంచి తెప్పించి సుమారు 5 సంవత్సరాలు పట్టింది తయారు చేయించడానికి. ఇక్కడ హనుమాన్ హంపి రథాన్ని పోలి ఉండే విశిష్టమైన రథంపై కొలువై ఉన్నాడు. కార్యసిద్ధి హనుమాన్ పక్కనే శ్రీ విజయగంట ఏర్పాటు చేశారు. ఈ గంటను ఒకసారి మ్రోగించి తమ కోరిక నెరవేరిన తర్వాత మరల శ్రీవారిని దర్శించుకుని రెండుసార్లు మ్రోగించాలి. ఈ శ్రీవారి ఘంటా మండపం సుమారు 6 అడుగుల ఎత్తున 1500 కేజీల కాంస్యంతో తయారైన ఒక పెద్ద జయగంట వ్రేలాడుతూ ఉంటుంది. ఈ గంట ధ్వని అత్యంత కమనీయంగా, ప్రతిధ్వని మరింత రమణీయంగా వినిపిస్తుంది. అక్కడి నుండి ముందుకు వస్తే శ్రీవారి దీపాలంకరణ సేవా మండపం కనిపిస్తుంది. శ్రీవారు అలంకార ప్రియుడు కాబట్టి దీపాలతో వారిని ఈ మండపంలో సేవించి స్తుతించుకుంటారు. అటు నుంచి ముందుకు వస్తే శ్రీ భూవరాహస్వామి, లక్ష్మీనరసింహస్వామి వారి మండపాలు ఉంటాయి. భూవరాహస్వామి మండపము ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఇటు నుంచి ముందుకు వస్తే లక్ష్మీ నరసింహస్వామి వారి మండపం ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా దర్శించుకొని అటు నుంచి ముందుకు వెళితే మనకు గరుడాల్వార్ స్వామివారి మండపం కనిపిస్తుంది. సో వీరందరినీ దర్శించుకొని అలాగే ముందుకు వెళితే మనకు వినాయకుడి మండపం. అటు నుంచి ముందుకు వెళ్తే ఇక్కడ మనకి 3 ద్వారాలు కనిపిస్తున్నాయి కదా. సో ఒకటి వచ్చేసి సర్వదర్శనం, రెండోది ప్రత్యేక దర్శనం అంటే 50 రూపీస్ దర్శనం, అలాగే VIP దర్శనం ఉంటుంది. సో ఎవరికి ఎలా వీలు ఉంటే అలా స్వామివారిని దర్శించుకోవాలి. ఇది వచ్చేసి మొబైల్స్ డిపాజిట్ చేయొచ్చు, అలాగే ప్రసాదం ఇచ్చే సెంటర్ క్యాబిన్స్ అన్నమాట.
ఇక్కడి నుంచి ఇలా ముందుకు వస్తే ఇది స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఉపయోగించే రథం. దీపస్తంభం వైపు నుంచి శ్రీవారి పుష్కరిణి లేదా కోనేరులోకి ప్రవేశిస్తాం. అద్భుతమైన ఆలయ నిర్మాణం, శిల్ప కళారీతులతో రూపుదిద్దుకోబడిన ఈ పుష్కరిణి సుమారు 10,000 చదరపు అడుగులలో నిర్మాణం గావించబడింది. ఈ పుష్కరిణికి వేద పుష్కరిణి అని నామకరణం చేశారు. ఈ వేద పుష్కరిణి మధ్యలో శ్రీ జలనారాయణ స్వామివారిని ప్రతిష్ఠించారు. 17 అడుగుల పొడవైన ఈ స్వామి ఊర్ధ్వశయన మూర్తిగా దర్శనమిస్తారు. ఇలా ఒక్క నేపాల్లోనే ఉంది. ఇప్పుడు మన తెలంగాణ భువనగిరి స్వర్ణగిరిలో ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆలయం వెనుక భాగంలో ఒక పెద్ద కీర్తి స్తంభం, దాని మీద 15 అడుగుల ఎత్తులో శ్రీ గరుడాల్వార్ కొలువై ఉన్నారు. అత్యంత సుందరమైన శ్రీ గరుడు సాక్షాత్తు వైకుంఠం నుండి దిగివచ్చి అక్కడ వాలాడా అన్నట్లుగా అంజలి ముద్రతో ఈ స్వర్ణగిరి క్షేత్రాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. శ్రీవారి పాదాలను తాకి దశావతార మండపాలలో 108 మెట్లు ఎక్కి స్వర్ణగిరికి చేరుకొని శ్రీ గరుడాల్వార్ని అలాగే గణపతిని దర్శించుకొని శ్రీవారి సన్నిధికి చేరి వారిని దర్శించుకొని బయటకు వచ్చి శ్రీ హనుమాన్ భూవరాహ లక్ష్మీనరసింహ స్వామి వారిని దర్శించుకొని అలాగే జలనారాయణ్ణి దర్శించుకొని ఎంతో అద్భుతమైన అనుభూతిని పొందుతారు. తిరుమలలో ఎలా అయితే మాడవీధులు ఏర్పాటు చేశారో ఇక్కడ కూడా అలాగే ఏర్పాటు చేశారు. సో ఇదండి స్వర్ణగిరి దేవాలయం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.